ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ద్రౌపదీదేవి కీచకుడితోటి నర్తనశాలకి రాత్రివేళ రమ్మనమని చెప్పడం, చీకటి పడితే ఏదో భోగం అనుభవిస్తానని కీచకుడు సంతోషపడిపోతూ ఉండడం, అయితే మిగిలిన ఇద్దరు అంటే భీముడు ద్రౌపదీదేవి ఇద్దరూ కూడా భయానకమైన ఉత్కంఠతతో కూడిన సందర్భాల్లో ఉన్నారు అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ విషయం ఎవరికి చెప్పాలి? ద్రౌపదీదేవి భీముడికి చెప్పాలి. ఎందుకంటే భీముడే కదండి నర్తనశాల దగ్గరికి రమ్మనమని చెప్పు, నువ్వు భయపడకుండా అని చెప్పాడు కదా ద్రౌపదీదేవితోటి. కాబట్టి ఇప్పుడు ద్రౌపదీదేవి భీముడి దగ్గరికి వెళ్ళింది. భీముడితో మాట్లాడుతున్నప్పుడు భీముడు తను అన్న మాటకు తాను నిలబడిపోయేటట్లుగా మాట్లాడాలి. అలా అని భీముడు అన్న మాటలని తను గుర్తు చేస్తే బాగుండదు. ఆవిడ పాతివ్రత్య ధర్మానుష్ఠాన బలిమే ఆమెకి ఈశ్వరానుగ్రహంగా తెచ్చిపెట్టడంతో హేతువై వాగ్దేవి ఆవిడ నాలుక మీద నర్తించి ఆమె కార్యసాధనకు ఉపకరించిందండి. ఆమె భీముని దగ్గరికి వెళ్ళంది, నేను చేయవలసింది చేశాను, నా కొరత తీర్చి వచ్చితి, నీ కొరతయు ఇంకా సూతినిన్ తెగచూడన్ లోకము వంచింపను తగు చీకటి రే ఎదువ ఏమి చేసేదో చెప్పుమా అంది. అంటే నేను చెయ్యాల్సింది చేసేశాను, నా కొరత తీర్చి వచ్చింది, ఇక నువ్వు చెయ్యాల్సింది మిగిలింది. కొంతసేపట్లో రాత్రి రాబోతున్నది. ఈ రాత్రి లోకమునకంతటికీ కూడా భయాన్ని తీర్చే ఏ కృత్యాన్ని నీవు చెయ్యాలో ఆ కృత్యానికి తగిన రాత్రి. ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. దానికి నీవు ఏం చేద్దాం అనుకుంటున్నావో చెప్పవలసింది అని అడిగింది. ఇప్పుడు భీముడు అసలు మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారు, ఆ విషయం నాకు చెప్పు అన్నాడు. ఇప్పుడు స్పష్టంగా విషయాన్ని తెలుసుకోవాలి కదా, అందుకని ఆయన అలా అడిగారు. ఆవిడ నిన్నను భీమసేనుడితో మాట్లాడిన తర్వాత వెళ్ళి సుదేష్ణ మందిరంలో తాను నిద్రపోయిన తర్వాత సూర్యోదయానికే కీచకుడు తన మందిరానికి వచ్చి తన పనిలో తాను నిమగ్నమై ఉండగా దగ్గర దగ్గరగా వచ్చి వెకిలి చేష్టలతో ప్రవర్తిస్తున్న సమయంలో భీముడు ఇచ్చిన మాటను మనసులో ఊతగా స్వీకరించి తాను ఎలా మాట్లాడి కీచకుడిని ఏమార్చి నర్తనశాలను సంకేత స్థలంగా చెప్పి పంపిందో చెప్పింది. అంతా విని ఆయన ఒక మాట అన్నాడు. ఒక్కడినే రమ్మనమని బలంగా చెప్పావా? ఒక్కడే వచ్చేటట్టుగా చేయడాన్ని బలమైన కారణంతో సమర్థించగలిగావా అని అడిగాడు. ఇప్పుడు ద్రౌపది పరువు పోకూడదు, చీకటి పని చేత నీకు ప్రతిష్ట పోకూడదు. ఒకవేళ నువ్వు ఎవరితోనైనా వస్తే ఆడదానిని కాబట్టి ముందు నా పరువు నేను చూసుకోవాలి కాబట్టి నేను అక్కడ నిలబడకుండా వెళ్ళిపోతాను అని కీచకునితో చెప్పాను. ఇప్పుడు అతనికి నా పొందు కావాలి, ఆ ఊరికి తగులుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటిస్తాడు. అంటే ఎలాగైనా సరే ద్రౌపదిని పొందాలి అనుకున్నవాడు ఏం చేయమన్నా చేసేస్తూ ఉంటాడు. ఒక తప్పుడు పని చేసేటప్పుడు నీచమా లేకపోతే మంచిదా అది అని ఆలోచించే ఆ విషయాన్ని కూడా మర్చిపోతూ ఉంటాడు మానవుడు. కాబట్టి అతనితో ఇతరులు ఎవరూ రాకూడదని ఒకటికి రెండు సార్లు నొక్కి చెప్పాను, ఒక్కడే వస్తాడు అని చెప్పింది. ఇప్పుడు కీచకుడు ఒక్కడే రావడం తథ్యం. భీముడు తన కీచకుడితో యుద్ధం ఎలా చేస్తాడో చెప్పాలి. చీకటిలో ఎటువంటి శబ్దాలు రాకుండా యుద్ధం చేయాలి. అరిస్తే ఎవరైనా అక్కడికి రావడానికి అవకాశం ఉంది. అందుకని నిశ్శబ్దంగా మల్ల యుద్ధం చేయాలి. నిశ్శబ్దంగా మల్ల యుద్ధం చేయడం సాధ్యం కాదు. ఒకవేళ తను చేసినా కీచకుడు చెయ్యాలని ఎక్కడుంది? కీచకుడు అరిస్తే కీచకుడు అరవకుండా మల్ల యుద్ధం చేయడం ఈశ్వరుడి చేతిలో ఉంది. వాడు అరవకుండా ఉండాలి అంటే వాడికి ఏదో కారణం తట్టాలి. ఆ సమయంలో అరిస్తే బాగుండదు అనే ఆలోచన అప్పుడు కీచకుడికి వచ్చింది. వాడు చావడానికి యోగ్యమైన ఆలోచనని వాడికి ఇచ్చి, వీళ్ళు బ్రతకడానికి అనువైన ఆలోచన వీళ్ళకి ఇచ్చి, ఇద్దరు ఆలోచనలు అమలయ్యేటట్టు చేసిన వాడు ఎవరండి? పరమేశ్వరుడే. ఆయన అలా రావడానికి హేతువు ధర్మమే. చూసారా, ధర్మాన్ని పట్టుకుంటే పరమేశ్వరుడు మనకి తెలియని విషయాలకు కూడా మంచి మంచి ఆలోచన, అంటే మనం భయపడిపోయి ఏం చెయ్యాలో ఆలోచన తెగక చాలా బాధపడిపోతూ ఉంటాం చూసారా. అటువంటప్పుడు కూడా మనకు ఒక ఆలోచననిచ్చి ఈ విధంగా చేసుకుంటే నువ్వు గట్టెక్కుతావు అని చెప్పేటట్టుగా చేసేది ఎవరండి? పరమేశ్వరుడే. కాబట్టి ఆయన అలా రావడానికి హేతువు ధర్మమే. ధర్మాన్ని పట్టుకుంటే ఎంతటి కష్ట సమయంలో ఉన్నప్పటికీ భగవంతుడు మనల్ని ఆదుకుని ఆ కష్టాన్ని నుంచి గట్టెక్కిస్తాడు. కాబట్టి కీచకుడు అధర్మాన్ని ఆయన కాలుస్తుంది. కీచకుడు అధర్మం ఎందుకు పనికొస్తుందండి? ఆయన చావుకే పనికొస్తుంది. భీముడి ధర్మం ఈయనను కాపాడుతుంది. ఇది మహాభారత సందేశం. కాబట్టి మహాభారతాన్ని ఏదో కథలాగా చదివేస్తున్నాం, వినేస్తున్నాం అనుకోకుండా అక్కడ చెప్పిన సందేశాలని మనం పట్టుకుంటే ఒక్కొక్క పర్వంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది అనేక ధర్మాలను బోధిస్తోంది. కాబట్టి వాటిని పట్టుకుంటే మన జీవితాలు ఎంతో సుగమంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ద్రౌపదీదేవి భీముడి దగ్గరికి వెళ్ళి ఈ మాట చెబితే భీముడు అన్నాడు, ద్రౌపదీదేవి ఎంత ఆలోచించిందో భీముడు అంతకు 10 రెట్లు ఆలోచించి మాట్లాడతాడండి. ఇది ఈశ్వరానుగ్రహం. ఇంత శౌర్యం ఉండి కూడా కీచకుడు నిన్ను తన్ని పడగొట్టినప్పుడు తిరిగి కొట్టలేని స్థితిలో ఉండిపోవడం వలన మనసులో క్రోధం ఉండిపోయి బుసలు కొడుతూ ఉంటే ఇంత కోపానికి హేతువైన వాడు నాకు నర్తనశాలలో దొరికితే నాకు ఎక్కడలేని ప్రతీకారంతో కూడిన ఉత్సాహం పైకి వచ్చేస్తే వాడు అరవకుండా నేను అరవకుండా నాకు వచ్చిన ఉత్సాహాన్ని పైకి కనిపించకుండా క్రోధాన్ని ఉత్సాహాన్ని నిశ్శబ్దంలో నెట్టి యుద్ధం చేసి కీచకుణ్ణి చంపి దాని వలన ధర్మరాజు చేత శహబాష్ అనిపించుకోవాలంటే అదేమీ చిన్న పని కాదు, అది చాలా కష్టమైన పని అని అన్నాడు. కీచకుడు ఒక్కడే వచ్చేటట్టు చేయడం ద్రౌపదీదేవికి ఎంత అవసరమో, తనకు వచ్చే కోపాన్ని నిగ్రహించుకుని యుద్ధం చేయడం తనకు అంత అవసరం. ఎవరికి? భీముడికి. ఆవిడ కోపాన్ని నిగ్రహించుకుని ప్రేమను ప్రకటించింది. ఈయన క్రోధాన్ని నిగ్రహించుకుని ఎంతో నిశ్శబ్ద యుద్ధాన్ని చేయవలసి ఉంటుంది. అంతే కదండి. ద్రౌపదీదేవికి ఎంతో బాధ, కోపం, చంపేయాలన్నంత కోపం కీచకుడి మీద ఉంది. అయినా కానీ నిగ్రహించుకుని భీముడు కోపం తెచ్చుకోకుండా నర్తనశాలకి రమ్మనమని చెప్పాడని చెప్పి ఆవిడ ఎంతో లేని ప్రేమని నటిస్తూ కీచకుడితో మాట్లాడింది. ఇక్కడ భీముడు ఆయన క్రోధాన్ని నిగ్రహించుకుని ఎంతో నిశ్శబ్ద యుద్ధం చేయాల్సి ఉంది ముందు. కాబట్టి భీమసేనుడికి అది ఎలా సాధ్యం? కానీ అది నేను ఇవాళ చెయ్యాలి అంటున్నాడు. ఈ పని ఒకదానికొకటి విరుద్ధం. వాడు ఒక్కడే వస్తాడు, వాడి కామం వాడిని అలా తీసుకువస్తుంది. నీ మీద గల తమకంతో కీచకుడు వస్తాడు. అక్కడ దాకా వచ్చాక అక్కడ నీవు ఉన్నావన్న ప్రీతితో నర్తనశాలలోకి దూసుకుపోతాడు. నన్ను చూసి కోపాన్ని పొందుతాడు. నాకు మంచి మల్ల యుద్ధాన్ని ఇస్తాడు. చివరకు అతని బలం తగ్గుతుంది, నా బలం పెరుగుతుంది. ఎందుచేతనంటే నేను ఒక ధార్మికమైన పనిని చేయడానికి వెడుతున్నాను. ఈశ్వరుడు నా బలాన్ని పెంచడం, వాని బలం తగ్గించడం, వాడికి మృత్యువు రావడం ఖచ్చితం. వాడి అధర్మం వాడి బలాన్ని పెరగనివ్వదు, తొక్కేస్తుంది. నా ధర్మం నా బలాన్ని పెంచుతుంది. అందుకని వాడు చచ్చిపోతాడు, వాడిని చంపేస్తాను. అప్పుడు ద్రౌపది నీకు పరమప్రీతి కలుగుతుంది. ఇంకెందుకు ఇన్ని ఆలోచనలు, అలా చేద్దాం అన్నాడు. ఈశ్వరుని మీద ఆయనకి నమ్మకం ఉంది, ఆయన ధర్మం మీద ఆయనకి పూనిక ఉంది. ఆయన ఇంకా అన్నాడు, అసలు భీముడు యుద్ధ ప్రారంభానికి మానసికంగా ఎలా సిద్ధపడిపోతున్నాడో చూడండి. నువ్వనుకుని నన్ను తను ముట్టుకుంటాడు. అప్పుడు యుద్ధం ఎలా మొదలు పెట్టాలి అన్న దాని మీద భీముడికి ఒక స్పష్టమైన అభిప్రాయం ఉంది. తనలో విపరీతంగా పౌరుషం పెరగాలి. ఈ పౌరుషం వచ్చిందంటే అప్పుడు ఉండే బలం వేరు, అది లేనప్పుడు ఉండే బలం వేరు. ఎక్కడ నువ్వు కూర్చుంటానని చెప్పావో ఆ పాన్పు మీద నేను ఉంటాను. కీచకుడు అక్కడికి తిన్నగా వస్తాడు. కటిక చీకటి కాబట్టి అక్కడ ఉన్నది నువ్వా నేనా అనేది తెలియదు. అంత మదంలో ఉన్నవాడికి శరీరం కనబడుతుంది. సంతోషపడిపోతాడు. వెంటనే ముట్టుకుంటాడు. ముట్టుకొని పొంగిపోతాడు. ఇది స్త్రీ శరీరం కాదు, ఇంత కండలు తేరి ఉన్నదే అన్న ఆలోచన వాడికి రావడానికి అసలు అటువంటి అనుమానంలో వాడు లేడు. కాబట్టి ముట్టుకోగానే తన సైరంధ్రిని ముట్టుకున్నానని పొంగిపోతాడు. అప్పుడు నేను నా నిజరూపం చూపిస్తాను. నన్ను చూసేటప్పటికీ ఒక్కసారిగా వాడి భావన మారుతుంది. సైరంధ్రి కాదు, నేను వంచించబడ్డాను అని వాడు అనుకుంటాడు. వాడు నన్ను చంపడానికి మీద పడతాడు. ఆ పడడమే నిద్రపోతున్న పెద్ద పులిని కర్రతో కొట్టడం. అప్పుడు వాడిని నొక్కి చంపేస్తాను అన్నాడు. ఎంత ప్రణాళిక వేశాడో చూడండి, ఎలా చంపాలనుకున్నాడో చూడండి. వాడు ఏది కోరుకున్నాడో ఆ ఆలోచనలోనే ఉండనిస్తాను. నేనెవరో తెలుసుకునే అవకాశం లిప్తకాలం ఇస్తాను. లిప్తకాలంలో నన్ను తెలుసుకున్న ఉత్తర క్షణంలో యుద్ధం ప్రారంభమవుతుంది. ఆ యుద్ధంలో వాడిని నేను చంపేస్తాను. నేను కీచకుణ్ణి మామూలుగా చంపుతానని అనుకుంటున్నావేమో, నేను వాడిని ఒక మల్లయోధుడు చంపినట్టు చంపను. ఈ భూమి అంతా అదిరిపోయేటట్టు, నర్తనశాల అంతా కదిలిపోయేటట్టు, సప్త సముద్రాలు గార్నిల్లేటట్టు, కులపర్వతాలు కదిలిపోయేటట్టు, ఆకాశం అదిరిపోయేటట్టు, దశదిశలు కదిలిపోయేటట్టు పరమ పరాక్రమంతో పట్టి ఒడిసి చిత్రవధ చేసి చంపి ఇంతకు పూర్వం ఎప్పుడూ చూడని ఎవరూ చూడని రీతిలో ఆ శవాన్ని తయారు చేస్తాను. ద్రౌపది, అప్పుడు కానీ నా కోపం చల్లారదు అన్నాడు. వెంటనే ద్రౌపదీదేవంది, భీమసేన, నువ్వు నిజంగా కీచకుణ్ణి అలాగే చంపేస్తే ఎవరికి మనమంటే కడుపులో మంటో, ఎవరు మన అజ్ఞాతవాసం భంగమై మరలా మనం 12 ఏళ్ల అరణ్యవాసం 1 సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ సంతోషిస్తారు. ధర్మరాజు గారు సిగ్గుతో తల వంచుకుని చివరకు చిట్ట చివరకు వచ్చాక మీరు ఇంత పని చేశారా అంటాడు. లోకంలో ఉన్న ప్రజలందరూ చిట్ట చివరకు వచ్చాక ద్రౌపది భీముణ్ణి రెచ్చగొట్టి ఇంత పని చేసిందిట అని చెప్పుకుంటారు. నేను అన్న మాటల చేత నువ్వు ఇటువంటి కోపాన్ని పొంది చిట్ట చివరకు కీచకుణ్ణి నువ్వు అలా సంహరించి అజ్ఞాతవాస భంగమే చెయ్యదలుచుకుంటే కీచకుణ్ణి మరణించడం అన్న నా కోరిక తీరినా అసలు పని అంతా నాశనం అయిపోతుంది. ఒకవేళ నీ ఉద్దేశం అదే అయితే ఈ ప్రణాళికను మనం ఇప్పుడే ఇక్కడే విడిచిపెట్టేసి వేరొక మార్గాన్ని ఆలోచిద్దాం అంది. అంతే కదండి. ఆ రకంగా ఆ శవాన్ని చూసి అందరూ భయపడేటట్టుగా ఉండేటట్టు చంపేది భీముడే అన్న విషయం చాలామందికి తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ మాట భీమసేనుడికి బాగా జ్ఞాపకంలో ఉంటుంది. ఆ మాటలు ఎంత జాగ్రత్తగా చెప్పిందో చూడండి. ఇప్పుడు ఈ కార్యానంతటినీ ద్రౌపదీదేవే నడిపిస్తోంది. కార్యేషు దాసి కరుణేషు మంత్రి అంటారు స్త్రీని. ఆలోచన చేయడం, భర్తను అవసరమైన చోట నియంత్రించడం, ఆయన అవసరమైన చోట నియంత్రించడం, ఆయన కూడా ఆవిడ మాట వినడం అనే దాంపత్య ధర్మం ఇక్కడ చెప్తోంది మనకి. భారతంలో ఇది కూడా తెలుస్తోంది. ఆమె ఎంత ఆర్తితో ఎంత తెలివైన మాట చెప్తుందో గమనించి, అవును నువ్వు చెప్పింది యథార్థం, తప్పకుండా ఈ విషయాన్ని నేను దృష్టిలో పెట్టుకుంటాను అన్నాడు. ఇది భార్యాభర్తల మధ్య ఉండవలసిన అవగాహన. అంతేగాని నీకేం తెలియదు, నీకేం తెలుసు అసలు అని తీసి పారేయకూడదు భార్యని. ఎందుకంటే భార్య చదువుకోనిదే అవనండి, ఏమీ తెలివితేటలు లేవు, ఏమీ చదువు లేదు అని తీసి పడేయకూడదు. ఎందుకంటే భర్త ఒక్కొక్కసారి ఆలోచించి ఎంతో కష్టపడి ఎన్నో ఆలోచనలు చేసి ఎంతో తెలివిగా అన్ని పనులు చేస్తూ ఉంటాడు. కానీ కొన్ని కొన్ని విషయాలు చాలా చిన్నవే అయినప్పటికీ కూడా అతను చెయ్యలేకపోయేటటువంటి స్థితిలో ఉంటాడు. అది ఆలోచనకి రాకో లేకపోతే అప్పటికప్పుడు తెలియకో ఏదో ఒక చిన్న విషయం. అలాంటప్పుడు భార్యకు తెలిసి ఉంటే ఆవిడ చెప్పింది అనుకోండి, తీసి పారేయకూడదు. నీకేం తెలుసు అసలు చదువురాని మొద్దువి, ఎందుకలా ఊరికి ప్రతి విషయంలో నా విషయంలో కలగజేసుకుంటావు అని తీసి పారేస్తూ ఉంటారు కొంతమంది. కానీ అది సరైన పద్ధతి కాదు. ఒకవేళ ఆవిడ చెప్పింది కరెక్ట్ కాదే అనుకోండి, అలా కాదు ఇలా చేస్తే సరిపోతుంది అని చెప్పచ్చు. లేదా చూస్తానులే ఆలోచిద్దాం అనేసి ఆవిడని చిన్నపుచ్చకుండా ఉండడం నేర్చుకోవాలి. ఇది భార్యాభర్తల మధ్య ఉండవలసినటువంటి అవగాహన. ఎక్కడ భార్య మాటకు విలువ ఇవ్వాలో అక్కడ ఆయన ఇవ్వాలి. ఎప్పుడెప్పుడు భర్త మాట గౌరవించాలో అప్పుడప్పుడు భర్త మాట ఆవిడ గౌరవిస్తూ ఉండాలి. ఎక్కడ జోక్యం చేసుకుని సలహా చెప్పాలో అక్కడ మృదువుగా చెప్పే చోట మృదువుగా, ఎవరూ చూడకుండా కఠినంగా చెప్పేటప్పుడు కఠినంగానూ చెప్పాలి. భర్త వలన గొప్ప, బిడ్డల వలన కీర్తిని స్త్రీ పొందుతుందండి. ఎక్కడ ఎవరు ఎలా ప్రవర్తించాలో దాంపత్య ధర్మాన్ని కూడా చక్కగా మహాభారతం ఆవిష్కరిస్తోంది. ఇప్పుడు భీముడు అన్నాడు, ద్రౌపది, నీవు చెప్పింది పరమ యథార్థం. నేను అలా కోపపడకూడదు. కానీ ఎదురుగుండా కీచకుడు నిలబడి నీతో మాట్లాడుతున్నాను అనుకుని వాడు అనకూడని మాటలు మాట్లాడితే ఆ మాటలు నేను విన్న తర్వాత నేను వాడి మీద కలయబడినప్పుడు నేను విపరీతమైన కోపంతో ఉంటే, వాడు నన్ను గుద్దుతూ ఉంటే, నాకు కోపం వచ్చి నేను గుద్దుతూ ఉంటే అప్పుడు నీ మాటలు గుర్తుకు వస్తాయంటావా అన్నాడు. ఎంత ఉన్నదున్నట్టు మాట్లాడాడో చూడండి. నాకు సాధ్యమైనంత వరకు ఈ ప్రణాళికను నిశ్శబ్దంగానే జరిపిస్తాను. ఆ పైన పరమేశ్వరుడి దయ అని ఎక్కువసేపు ఇక్కడ నిలబడకు. మనం ఇద్దరం ఎక్కువసేపు ఈ విషయం ప్రస్తావన చేయకూడదు. ఇది పగటి వేళ, అందరూ పనుల మీద తిరుగుతూ ఉంటారు. ఇంతసేపు సైరంధ్రి ఎవరితో మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడుతుంది అని అనుమానం వస్తుంది. అందుకని నీవు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో అన్నాడు. ఆవిడ గబగబా అక్కడి నుంచి తన మందిరంలోకి తాను వెళ్ళిపోయింది. అప్పటికే సూర్యోదయం అయ్యింది. పగలు నడుస్తోంది. పగలు నడుస్తున్నా నడవనట్టు ఉన్నవాడు ఒకడున్నాడు. ఇంకా చీకటి పడదేమిటి, సూర్యుడు తన మీద పగబట్టాడు అనుకుంటున్నాడు కీచకుడు. ఈయనకి మాత్రం ఎక్కడ చూసినా సైరంధ్రియే కనపడుతోంది. త్వరగా చీకటి పడాలని కీచకుడు కోరుకుంటున్నాడు. చీకటి పడాలి, కీచక సంహారం అయిపోవాలని భీముడు కూడా కోరుకుంటున్నాడు. ఈ చీకటి తన అరణ్యవాస అజ్ఞాతవాసాలు అనే సమస్త కష్టాల రూపంలో ఉన్న చిట్ట చివరి చీకటి అని ద్రౌపదీదేవి అనుకుంటోంది. కాబట్టి ఇంతమంది ఇన్ని అనుకుంటూ ఉండగా ఇంతమంది ఎదురు చూస్తున్న చీకటి రానే వచ్చింది. సూర్యాస్తమయం అయింది. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో తమ ధర్మానికి ప్రతిఫలాన్ని పొందేవారు ఉంటారు. ఆ ధర్మానికి ప్రతిఫలము పొందేవారు ఉంటారు, అధర్మానికి ప్రతిఫలము పొందేవాళ్ళు ఉంటారు. కానీ కర్మసాక్షిగా తాను ప్రకాశిస్తూ ఉండడం సూర్యుడి కర్తవ్యం. ఆ సూర్యాస్తమయం గురించి మాట్లాడుతూ తిక్కనగారు అంటారు, ఇనుడు తన కడకు నేతించి రాగము పొందుటిది ఉచిత మనంగాగింపున మెరిసి పశ్చిమాసాంగాన జనసంభావములు గౌరవమందన్ అన్నారు. సూర్యాస్తమయం అవుతుంటే పశ్చిమ దిక్కు ఎర్రగా ఉంటుంది, సూర్యోదయం అవుతుంటే తూర్పు దిక్కు ఎర్రగా ఉంటుంది. ఇప్పుడు సూర్యాస్తమయం అయ్యింది కాబట్టి పశ్చిమ దిక్కు ఎర్రబడుతుంది. లోకంలో ఒక సాంప్రదాయం ఉంది, దిక్కుల్ని స్త్రీలుగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు పడమటి దిక్కు అనబడే కాంత లజ్జ పొందింది. పడమటి కాంత భర్త ఇంటికి తిరిగి వస్తాడని ఎదురు చూస్తూ ఉంది. సూర్యుడు ఉదయాన్నే తన పని మీద తాను వెళ్ళాడు. ఇప్పుడు చీకటి పడే వేళకి ఇంటికి వచ్చేస్తున్నాడు. భర్త తిరిగి ఇంటికి వచ్చేసరికి పడమటి కాంతకు భర్తను చూసేటప్పటికీ గొప్ప సంతోషం కలిగి ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి అన్నారు తిక్కన గారు. ఆ ఎర్రబడిన బుగ్గలే ఆకాశమంతా ఎర్రగా కనబడ్డాయన్నారు. భర్తను చూసి అలా సిగ్గుపడడం, భర్తను చూసి అనురాగంతో అలా బుగ్గలు ఎరుపెక్కడం చాలా ఉత్తమ జాతి స్త్రీ లక్షణాలు. ఇంత గొప్ప స్త్రీ కాబట్టి ఈమె మా చేత ఆరాధించబడవలసిన తల్లి అని ఆమెకు చాలామంది నమస్కరించారు. ఎవరు నమస్కరిస్తారు? పడమటి దిక్కున సూర్యాస్తమయం అయ్యేటప్పుడు అందరూ సంధ్యావందనం చేస్తారు. సంధ్యావందనం అన్న మాటకి సూర్యాస్తమయంతో కలిపి ఆకాశం ఎర్రబడడాన్ని సూర్యునికి పశ్చిమ దిక్కున ఉన్న కాంతకు మధ్య ప్రణయ సన్నివేశంగా సూర్యాస్తమయం ముందు ఉన్న సంధ్యాకాలాన్ని తిక్కనగారు అంత అద్భుతంగా ఆవిష్కరించారు.
మనము చాలా సంధ్యాకాలాన్ని చూస్తూ ఉంటాం, కానీ ఒక్కనాడు కూడా మనకి ఇటువంటి ఆలోచన రానే రాదు. కాబట్టి తిక్కనగారు తిక్కనగారేనండి. ఆయనకు వచ్చేటటువంటి ఆలోచనలు, ఆయన చేసేటటువంటి పద్యరచనలు మనం చేయగలమా? చదివిన తర్వాత అనుకుంటాం, అబ్బా ఎంత బాగా రాశారో, ఇలాగే ఉంటుంది కదా అచ్చు అనుకుంటాం. అలాంటి సమయాన్ని మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం, కానీ మనకు ఆ ఆలోచనే రాదు. ఆయన అన్నారు, సూర్యోదయాన్ని చెప్తూ ఒక చమత్కారమైన మాట అన్నారండి ఆయన. రాత్రి దంపతులు సయ్య మీద పడుకుని నిద్రపోతే ఆమె తలలో పెట్టుకున్న పువ్వులు చిన్న చిన్న రేఖలుగా విడిపోయి పక్కంతా పడిపోతాయి. ఇతరులు ఆ శయనాగారంలోకి వచ్చే లోపలే దృష్టిదోష నివారణ కొరకు మర్యాద కోసం దుప్పటిని ఒకసారి దులిపేస్తారు. ఇప్పుడు పువ్వుల రేఖలన్నీ ఎగిరి కింద పడిపోతాయి. ఆ పువ్వులు సయ్య మీద ఉండగా చూసే అవకాశం ఇతరులకు ఇవ్వరు. అలా ఆకాశమనే పక్కబట్ట మీద నక్షత్రాలనే పువ్వులన్నీ పడి ఉన్నాయి. సూర్యోదయం అవుతున్నది కదా, ఆ పక్కన ఇంకా ఎవరూ చూడకూడదు. అందుకని ఇలా దులిపేస్తే పువ్వులన్నీ ఎగిరిపోయినట్టు సూర్యోదయానికి నక్షత్రాలన్నీ ఎగిరిపోయాయి అన్నారు. అసలు ఏమి భావుకతయో చూడండి. సూర్యోదయానికి అలా చెప్తారు. సూర్యాస్తమయం దగ్గరికి వచ్చేసరికి అంటారు, అలా చూస్తూ ఉండగా ఆకాశం అంతా చుక్కలు వచ్చేస్తున్నాయి. మన్మధుడు వెంటనే ధనస్సుని ఎక్కుపెట్టి ఒకదాని మీద ఒకటి బాణాలు వేసేస్తున్నాడు. అలా మన్మధుడు చక్రవాక పక్షుల మీద వేస్తున్నాడు. చక్రవాక పక్షులకు చీకటి పడితే కళ్ళు కనబడవు. కాబట్టి ఎక్కడ ఉన్నవి అక్కడే ఉండిపోతాయి. ఆడ చక్రవాకం ఎక్కడ ఉంటుంది, మగ చక్రవాకం ఇక్కడ ఉంటుంది అనేది మనకు తెలియదు, వాళ్ళకి తెలియదు. చక్రవాక పక్షులకు విపరీతమైన ప్రేమ. ఆడపక్షి కనబడలేదని మగపక్షి, మగపక్షి కనబడలేదని ఆడపక్షి మనసులో విపరీతమైన దుఃఖాన్ని పొందుతూ ఉంటాయి. అదే సూర్యోదయం అయితే ఇద్దరికీ కళ్ళు కనబడతాయి కాబట్టి ఒకళ్ళనొకళ్ళు చూసుకుని మురిసిపోతాయి. అవి కదిలి వెతుకుదామంటే కళ్ళు కనబడవు, అందుకని ఎక్కడక్కడే ఉండిపోతాయి. మన్మథ బాణం మనసులో మదన వ్యగ్రతను కల్పిస్తూ ఉన్నప్పటికీ అవి అక్కడే ఉండిపోతాయి. మన్మధుడు తన బాణాలతో అవి కదలకుండా ఉండే వరకు కొట్టాడు. భూమి అంతా మెల్లమెల్లగా ఎరుపెక్కుతూ వచ్చింది. క్రమంగా చీకటి పడిపోతుంది. నలుపు వచ్చి ఎరుపును ఆక్రమించేస్తోంది. దీపాల సోయగం తెలుస్తోంది. అనుకూల్యత సిద్ధి ఉంది అంటే అసలు సోయగం తెలీదు. అలాంటి సిద్ధి అంటే అలాంటి దృష్టి మనకు ఉంటే తప్పితే ఆ సూర్యాస్తమయం సూర్యోదయాల్లో ఉండేటటువంటి సోయగం మనకు తెలియదు. సోయగం ప్రకాశించాలంటే మనస్సు ఆ స్థితిలో ఉండాలి. దానిని పొందడానికి అనుకూల్యత ఉండాలి. దీపం వెలుతురులో ఉన్నట్లయితే దీపం అందం తెలియదు. చీకట్లో వెలుగుతున్న దీపకళకి కదిలితే చుట్టూ ఉన్న వస్తువులన్నీ కదులుతున్న భ్రాంతి కలుగుతుంది. అది ఎలా ఉంటుంది అంటే, మంచి నాటికత్తె రంగస్థలం మీద నాట్యం చేస్తూ ఉంటే ఆ నాట్యాన్ని చూస్తున్న వాళ్ళు అందులో లయమైపోతే ఎలా ఉంటుందో అలా ఒక దీపకళిక ఊపుకి గదిలో ఉన్నవన్నీ చీకట్లోకి వెలుతురులోకి కదలడం అలా ఉంటుంది. అందుకని దీపకళిక సోయగం ప్రకాశించింది అన్నారు తిక్కన గారు. ఇప్పుడు సూర్యాస్తమయం అయ్యింది. వీధిలో జనసంచారం తగ్గిపోయింది. విటులైన వారి చిత్తవృత్తుల యందు మదనతాపం పెరిగింది. ఎత్తుపల్లాల తెలియటం లేదు, మరుగు బయలు తెలియటం లేదు. అంటే ఇంట్లో ఉన్నామా బయట ఉన్నామా అన్నది తెలియట్లేదు. కనుమూత కనువిచ్చు రెండిటికీ తేడా తెలియట్లేదు. చీకటి గొప్పతనం అలా ఉంది అన్నారు తిక్కన గారు. ఇటువంటి సమయంలో మొట్టమొదట భీమసేనుడు నర్తనశాలకు బయలుదేరుతున్నాడు.
ద్రౌపదీదేవి వంటశాల దగ్గరకు వచ్చింది. ముందు భీముడు నడుస్తున్నాడు. ద్రౌపదీదేవిని కొంచెం దూరంగా నడవమని చెప్పాడు. నువ్వు వెనకాతల రా, నా వెనకాతల, ఇద్దరం కలిసి నడవద్దు అని చెప్పాడు. ముందు తాను నడుస్తున్నాడు. అతను నడిచేటప్పుడు ఎలా నడిచి పెడుతున్నాడు అంటే, అసలు అవి రాసేటప్పుడు అండి గొప్పగా రాస్తూ ఉంటారు తిక్కన గారు. ఒక బట్టని తలకు చుట్టేసుకున్నట్ట. పెళ్లికి పిలిస్తే ఎంత సంతోషంగా బయలుదేరుతారో అలా బయలుదేరాడు. సంతోషంతో కూడిన అంతరంగం ఉన్నవాడే నడిచి వెడుతూ ద్రౌపదీదేవిని దూరంగా నడిచి రమ్మన్నాడు. ఆయన మనసులో పుట్టిన ఆనందాన్ని తన నడకయందు ఎంత మాత్రమూ కనబడనీయకుండా లోపలి సంతోషాన్ని నిగ్రహించి ఏదో పని మీద పెడుతున్న వాడిలా మెల్లిగా నడుస్తూ వెడుతున్నాడు. లోపల మంచి సంతోషం ఉరకలు వేస్తోంది. కానీ ఆ ఉరకలు వేస్తున్న సంతోషాన్ని తన నడకలో కనబడనివ్వలేదు. యుద్ధం చెయ్యాలనే ఉత్సాహం లోపల ఉవ్విళ్ళు ఊరుతున్నప్పటికీ ఎక్కడా బయటపడకుండా విపరీతమైన కోపం లోపల ఉన్న చూసేవాడికి ఏదో మామూలుగా వెడుతున్న వాడిలా కనిపిస్తూ తన కోపాన్ని నిగ్రహించుకుని ద్రౌపదీదేవి భర్త అయిన విక్రమధంధురుడు భీమసేనుడు నర్తనశాలకి బయలుదేరాడు. కాబట్టి ఇప్పుడు అక్కడికి వచ్చేసరికి, ఎక్కడికి నర్తనశాల దగ్గరికి వచ్చేసరికి ఆయన స్థితి మారింది. ఇప్పటి వరకు మామూలుగా వెళ్ళాడు, నర్తనశాల దగ్గరికి వచ్చేశారు. ఇప్పుడు అక్కడ జనం ఎవరూ లేరు. చీకటి పడిన తర్వాత ఇక నర్తనశాల వైపుకి ఎవరూ రారు. ఎందుకంటే అసలు నర్తనశాల చూడడానికే భయంగా ఉంటుంది. అది పెద్ద పెద్ద స్తంభాలతో పెద్ద పెద్ద మంటపాలతో కూడి ఉంటుంది. లోపలికి పెడితే అక్కడ ఎవరో నిలబడినట్టు కూర్చున్నట్టు కనబడుతూ ఉంటుంది. లోపలంతా కటిక చీకటి. ఇది లోపలికి వెళ్ళడానికి ఉపయోగించే ప్రవేశద్వారం అని కూడా అర్థం కానటువంటి పెద్ద పెద్ద గడపలతోటి కూడి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ చూసేవాడు ఎవడూ ఉండడు కాబట్టి అక్కడ ఒక నిమిషం ఆగాడు. ఆవిడ కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు భీముడు ద్రౌపదీదేవి చేయి పట్టుకుని అపారమైన ఉగ్రతతో నర్తనశాల ప్రవేశం చేశాడు. ఆ రకంగా నర్తనశాలలోకి భీముడు ద్రౌపదీదేవితోటి ప్రవేశించిన తర్వాత ఏమి జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.